ప్రేమంటే ఏమిటంటే Part 32 రచన మీనా కుమారి గారు. దమయంతి బాధ్యతగా నిలబడి మామగారి అంత్యక్రియలకు భర్తతో చేయించాల్సిన కార్యక్రమాలన్నీ జాగ్రత్తగా చేయించింది. మామగారి అస్థికలు కాశీక్షేత్రంలోని గంగానదిలో కల్పించింది. వసుదేవుల గారిని అడిగి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. 11 రోజుల తర్వాత జరగాల్సిన కృతువులన్నీ జరిగాయి. ఆ ఇంటి ధర్మం ప్రకారం భర్తను పోగొట్టుకున్న స్త్రీకి ఒక గది ఏర్పాటు ఉంటుంది. అక్కడితో దమయంతి అత్తగారి పెత్తనం పోయింది. కాలం ఎంతో విచిత్రమైనది. ఒకప్పుడు దమయంతి గదిలోనే ఉండి భయపడుతూ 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 తన ఇంట్లోనే బందీగా ఎంతో నరకం అనుభవించింది. ఇప్పుడు అదే ఇంట్లో దమయంతి అత్తగారు ఒక మూల గదిలో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. జరిగినవన్నీ చూస్తూ దమయంతికి అర్థమైపోయింది. ఏంటంటే ఇంటి పద్ధతులు పాటించాల్సిన పెద్దలు సరైన క్రమశిక్షణ విధానాలు పాటించకపోవడంతో గర్వంతో, అహంకారంతో వారి పెద్దరికాలు నిలుపుకోవడం కోసం వారి మూర్తి వహించిన మూర్ఖత్వాన్ని నిరూపించుకోవడం కోసం ఇంటిని ఒక రకమైన అరణ్యంగా మార్చేశారు. ప్రస్తుతం వసుదేవుల గారి సలహాతో చేయవలసిన కార్యక్రమాలన్నీ చేస్తుంది. ఆ రోజు నుంచి రాజాగారు ఆమెతో మాట్లాడనే లేదు. అందుకు అందమతి ఏమీ లెక్క చేయలేదు. వసుదేవులు గారు చెప్పిన మాటలు కొన్ని విన్నది. ప్రస్తుతం సుదర్శన్ హాస్పిటల్లో ఉన్నాడు. ఎన్ని ఆస్తులున్నాయో వారికే తెలీదు. కానీ ఆస్తులను కాపాడుకునే విషయంలో అటు మామగారికి పద్ధతులు లేవు, ఇటు రాజాగారికి అసలు పద్ధతులు లేవు. అందువల్ల ఫ్యాక్టరీకి వెళ్ళి తనే బాధ్యతలు తీసుకోవాలని నిర్ణయించుకుంది దమయంతి. మా ఇంటి ఆడవాళ్ళు అలా ఫ్యాక్టరీలకు వెళ్ళరు అన్నట్లు వసుదేవులను పిలిపించి చెప్పాడు రాజాగారు. అయితే మీరే వెళ్ళి పట్టించుకోండి క్రమశిక్షణగా, నేను వెళ్లాల్సిన పని ఉండదు అని చెప్పింది దమయంతి. అవన్నీ నీకెందుకు? మా ఆస్తులు మా ఇష్టాలు, ఇదంతా నీకు సంబంధం లేదు అన్నారు రాజాగారు. మీకు ఏ విషయంలోనూ సంబంధం లేనట్లుగా అయిపోయింది. ఇంటికి వచ్చిన ఇల్లాల్ని ఎలా చూసుకోవాలో కూడా తెలీదు. పెద్దలకు కోడల్ని ఎలా చూడాలో తెలీదు. ఆఖరికి కుటుంబ సభ్యులైన మీరు ముగ్గురు కూర్చొని ఒక చోట భోజనం చేసింది లేదు. ఒకసారి మాట్లాడుకున్నది లేదు. నేను చూస్తుండగా కష్టపడకుండా తాతల నాటి నుండి వచ్చిన ఈ ఆస్తులను ఖర్చు పెట్టి సుఖపడ్డారే తప్ప మీ ఆస్తులు ఎలా పెరుగుతున్నాయి? ఏం జరుగుతుంది? కష్టపడేవారు ఎవరు? వారికి మనం ఏం చేస్తున్నాం? ఈ ఆస్తులు ఉండడం వల్ల మనం చేయాల్సిన ముఖ్య పనులు ఏమిటి? ప్రయోజనాలు ఏమిటి అన్న విషయం తెలీదు. ఏ విషయాన్ని మీరు గుర్తించలేదు. ఫ్యాక్టరీలో ఎన్నో అవకతలు ఉన్నాయి. అక్కడ పనిచేసేవారు యజమానుల నిర్లక్ష్యం వల్ల సోమరిపోతుల్లా మారి ఆ ఫ్యాక్టరీని ఎప్పటికైనా దిగజారే స్థితికి తెస్తున్నారు. ఆ అవకాశాలు ఇచ్చింది మనమే కదా. అలా అని కష్టపడి అన్ని బాధ్యతలు తీసుకున్న వారికి మనం మొండి చేయి చూపిస్తున్నాం అన్నది దమయంతి. రాజాగారు ఏమీ మాట్లాడకుండా ఉన్నారు. వసుదేవులు గారు అలాగే నిలబడి చేతులు కట్టుకొని ఉన్నారు. పెద్దలు వయసు ప్రకారం మీరు కూర్చోవచ్చు, దయచేసి కూర్చోండి అని వసుదేవులు గారిని కూర్చోబెట్టింది దమయంతి. మా ఇంటి ఆడవాళ్ళు బయటికి వెళ్ళి ఫ్యాక్టరీ పనులు చూసే పరిస్థితి లేదు అని చెప్పారు రాజాగారు.
వసుదేవుల వైపు చూసి. ఇంతలో రాజాగారిని పలకరించడానికి వచ్చిన పెద్దలు కూర్చున్నారు జమీందారులు వాళ్ళు. మీరు మీ ఫ్యాక్టరీ బాధ్యతలు చూసుకోలేకపోతే ఫ్యాక్టరీని అమ్మకానికి పెట్టే పనైతే కొనడానికి మా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వ్యాపారాన్ని 10 రకాలుగా అభివృద్ధి చేయవచ్చు. అంత గొప్ప వ్యాపారాన్ని పట్టినట్లుగా నడుపుతున్నారు. అయినా కూడా మీ అదృష్టం లక్ష్మీదేవి మీ పంచనే ఉండిపోయిందని చెబుతున్న పక్క ఊరి జమీందార్ని చూశాడు కోపంగా రాజాగారు. నాకు ఆరోగ్యం బాగోక పట్టించుకోలేకపోతున్నాను. సరైన వారికి ఆ ఫ్యాక్టరీ బాధ్యతలు అప్పగిస్తాం. అమ్మే ప్రసక్తి లేదు. అమ్ముకునే పరిస్థితుల్లో మేం లేము అన్నాడు కోపంగా. మంచి విషయమే, ఇందులో కోపతాపాలకు తావే లేదు. పెద్దరాజా గారు ఉన్నప్పుడు ఆయన ఏమీ పట్టించుకోలేదు. మీ ఆధ్వర్యంలో ఆ ఫ్యాక్టరీని సరైన దారికి మళ్లించలేదు. కానీ భగవంతుడు లక్ష్మీదేవిని మీ అందున ఉంచి ఎప్పటికప్పుడు లాభాలు తెచ్చిపెడుతున్నాడు. అందువల్ల అది సరైన వారి చేతికి వెళ్తే మరింత బాగుంటుందని ఉద్దేశంతో స్నేహపూర్వకంగా అడిగాను అంతే అని చెప్పారు పక్క ఊరి జమీందారులు. దమయంతి మాట్లాడుతూ భర్తకు బాగోనప్పుడు ఆ ఇంటి ఇల్లాలుగా కోడలిగా ఆ బాధ్యతలు స్వీకరించడంలో తప్పేమైనా ఉందంటారా అని ప్రశ్నించింది అందర్నీ. తప్పేముందమ్మా, మా జమీందారి వంశంలో ఆడవాళ్ళు బయటకి రారు అంటారు. కానీ వ్యాపారం, ఫ్యాక్టరీలు వారి బిజినెస్లో ఆస్తులు వారు చూసుకోవడానికి ఏమాత్రం సందేహించక్కర్లేదు. యజమానిగా ఉండడానికి తప్పేముంది, అందులో తప్పేమీ లేదన్నారు వాళ్ళు. అయితే ఆ బాధ్యతలు నేను తీసుకుంటాను. ఆ ఫ్యాక్టరీలు అమ్మే ప్రసక్తి లేదు. మా ఆస్తులను అన్నీ కూడా చూసుకోగలము. ప్రస్తుతానికి రాజాగారికి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి నాకు తప్పదు. తర్వాత ఆయన చూసుకుంటారు అని చెప్పేసింది దమయంతి. ఇంటి పెద్ద పోవడమే ఇంటి ఆస్తులపై ఎలా కన్ను పడుతుందో అర్థమవుతోంది దమయంతికి. దమయంతి మాట తీరు, ఆమె మాట్లాడుతున్న మాటలు చాలా గొప్పగా అనిపించాయి. అంతేకాదు, ఆమె వచ్చిన అతిథులతో మాట్లాడుతూనే వారికి కావలసిన సకల మర్యాదలు చేయిస్తూ వారిని ఎంతో గౌరవిస్తూ ఉండడం అందరికీ నచ్చింది. ఆ ఇంటికి ఎవరు వచ్చినా మంచినీళ్ళు ఇవ్వడం కూడా తెలియని సాంప్రదాయాలు అన్నీ తెలిసిన పెద్దలు దమయంతిలోని ఉత్తమ గుణాలను గమనించారు, సంతోషించారు. రాజాగారి వంశస్థుల్లో రాజాగారి తండ్రి గురించి, రాజాగారి గురించి అందరికీ తెలుసు. అందువల్ల ఆ ఇంటి ఇల్లాలు ఆ ఇంట్లో ఎన్ని బాధలు పడుతుందో అందరికీ తెలుసు. అంతేకాదు, శ్రీకర్ణ గారి కూతురుగా తన ఇంటికి ఎంతో గౌరవం ఉంది. అందరి మనసుల్లో పెద్దలందరూ కూడా రాజాగారింటి చాదస్తాలు తెలిసిన వారే ఉండి దమయంతి తీసుకున్న నిర్ణయంలో తప్పే లేదని చక్కగా గట్టిగా అందరూ చెప్పారు. అలా దమయంతి ఫ్యాక్టరీల బాధ్యతలు కూడా తీసుకుంది. రాజాగారు దమయంతి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని వసుదేవులతో చెబితే, అయితే మీరు వెళ్ళండి, ఆ బాధ్యతలు మీరే తీసుకునే పనైతే నేను స్వీకరించాల్సిన అవసరం లేదు అని చెప్పినా కూడా వినలేదు రాజాగారు. విందులు వినోదాల కోసం విలాస మందిరాలకు వెళ్ళడానికి వీల్లేదు. మీకు ఏ ఆనందం కావాలన్నా ఇంటి దగ్గర చూసుకోండి అని చెప్పేసింది దమయంతి. దమయంతి అటు ఇంటి బాధ్యతలు, ఫ్యాక్టరీ బాధ్యతలు చూసుకుంటూ ఉంది. వ్యాపారాన్ని ఒక మంచి దారికి మళ్లించింది. వసుదేవులు గారు సీనియర్ రామచంద్రయ్య గారి ఆధ్వర్యంలో దమయంతి చక్కటి నిర్ణయాలు తీసుకుంటూ ఫ్యాక్టరీలను మరిన్ని లాభాల బాటకు నడిపించింది. అలా ఆమె గర్భిణీగా ఉంటూనే ఫ్యాక్టరీ బాధ్యతలు తీసుకొని ఫ్యాక్టరీలో ఉన్న కార్మికుల కష్ట నష్టాలను తెలుసుకొని అన్నీ కూడా సరిచేస్తూ ఉండడం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. కష్టపడి పనిచేస్తున్న కార్మికులు ఆ ఫ్యాక్టరీకి బిడ్డలాంటి వాళ్ళు. ఆ సంస్థ బాధ్యతగా వారి కష్టాన్ని గుర్తించి తన బిడ్డలుగా చూడాల్సిందే అని దమయంతి తన తండ్రి గారి పాలనను గుర్తు తెచ్చుకొని తండ్రితో మాట్లాడుతూ ఫోన్లో సరైన బాధ్యతలు తీసుకుంటూ సక్రమమైన దారికి నడిపించింది. శ్రీకర్ణ గారికి ఎంతో ఆశ్చర్యం కలిగేది. అసలు దమయంతిలో ఇంత తెలివి ఉంది అని ఎవరూ అనుకోరు. దమయంతి ఎప్పుడైతే బాధ్యతలు మొత్తం స్వీకరించిందో అప్పుడే రాజాగారు విలాస మందిరాలకు వెళ్లకుండా తనకు కావలసినవి ఇంటికే తెప్పించుకునేవారు. గానా బజానాలు మాత్రం ఇంటికి రానివ్వలేదు. సుదర్శన్కి ఆరోగ్యం బాగయింది. పెత్తనంతో వసుదేవుల వారి కుటుంబంతో ఆడుకున్న విషయాలు మరి ఎన్నో విషయాలు గుర్తించిన దమయంతి అతని విషయంలో ఊరుకోదలుచుకోలేదు. దమయంతి తన భర్త వల్ల శీలం కోల్పోయి బిడ్డను కన్నా వసుదేవుల గారి పెద్ద కూతురు హేమ ఆడపిల్లను కని బాలింత రోగంతో మరణించింది. అన్ని రకాలుగా విషయం తెలుసుకుని రాజాగారిని ప్రశ్నించింది దమయంతి. అవును, ఆ అమ్మాయి తన వల్లే జీవితం కోల్పోయిందని చెప్పారు రాజాగారు. అయితే ఆ పాపని ఈ ఇంటి బిడ్డగా తీసుకొస్తున్నాను అని చెప్పింది దమయంతి. కోపంగా చూశారు రాజాగారు. మధ్యతరగతి కుటుంబాలలో డబ్బు లేకపోవడం ఒక పెద్ద కారణమైతే ఇటువంటి సమస్యలు ఉంటే ఆ ఇంట్లో ఇంకా ముగ్గురు ఆడపిల్లలున్నారు. వారికి పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి? మీరు చేసిన తప్పుడు పని వల్ల ఆ రెండవ కూతురిని సుదర్శన్ మోసం చేశాడు. ఆ దిగులుతో వసుదేవులు గారి భార్య మంచమెక్కారు. అనవసరంగా ఆడదానిగా పుట్టిన పాపానికి మీ అందరి కోరికలు తీర్చడానికి వారేమైనా మనసులేని మట్టి బొమ్మలా అంటూ కోపంగా అడిగింది దమయంతి. ఇంటి దగ్గర ఉన్న తనకు సకల ఏర్పాట్లు మర్యాదలు చేస్తూ తన మంచి చెడ్డ పట్టించుకుంటున్న భార్య ఆ రోజు మాట్లాడిన ఆ మాటలు నిజమనిపించింది. ఇంతగా ఎప్పుడూ నేను ఆలోచించలేదు అన్నాడు రాజా. మీరు ఆలోచించడానికి మీ తల్లిదండ్రులే ఆలోచన లేనివారు. మీకెలా వస్తుంది ఒక మంచి ఆలోచన అని మనసులో అనుకుంది దమయంతి. దత్తత తీసుకొని ఆ బిడ్డ బాధ్యతలు మనమే తీసుకోవాలి. అది మన బాధ్యత అని చెప్పడంతో మాట్లాడలేదు రాజాగారు. అలా వసుదేవులు గారి పెద్ద కూతురుకు హైమాకు పుట్టిన హైందవిని దత్తతకు తీసుకున్నారు రాజాగారి దంపతులు. సుదర్శన్కి ఉద్యోగం మరెన్నో విషయాలకు సంబంధించిన విషయాలు మాట్లాడి వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించి సుదర్శన్ చేసిన తప్పును కూడా చెప్పి మరి సుదర్శన్కి పెళ్లి జరిపించింది దమయంతి. వసుదేవులి గారి రెండో కూతురు రమ సుదర్శన్ భార్య అయ్యింది. ఆ విధంగా ఏమాత్రం తేడా జరగకుండా ఎక్కడికక్కడ పగడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేసింది. వసుదేవులు గారికి కొండంత భారం దిగినట్లయింది. వసుదేవులు గారు, మీరెన్నో సంవత్సరాలుగా ఇక్కడ సేవలు చేస్తున్నారు. అందువల్ల మీరు ఇబ్బంది పడవద్దు. మీ ఇద్దరి కూతుర్లను బాగా చదివించండి. అందుకు తగ్గ ఏర్పాట్లు నేనే చేయిస్తాను. మన ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాం కార్మికుల బిడ్డలు బాగా చదువుకునేవారు. ధన సహాయం కావాలంటే అడగవచ్చు, చదవచ్చు, విద్యావంతులవ్వాలి, జ్ఞానవంతులవ్వాలి. ఎంత విద్య ఉన్నా కూడా అజ్ఞానంగా తయారవ్వకుండా ఎవరి పిల్లల్ని వారు జాగ్రత్తగా పెంచుకోవాలని కోపంగానే చెప్పింది దమయంతి. ఆ మాటలన్నీ వింటూనే ఉన్నారు రాజాగారు. అత్తగారింటికి మంచివి చెడ్డ చూసే విషయంలో ఏమాత్రం కూడా అశ్రద్ధ చేయలేదు. ఆమె ఏర్పాట్లు ఆమెకు జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడూ అలా లోపలే ఉండాల్సిన అవసరం లేదు. మీరు తీర్థయాత్రలకు అన్నీ వెళ్ళి చూసి రావచ్చు. మీ మనసు శాంతిగా చేసుకోవచ్చు. పురాతనమైన ఆలోచనలతో అలా లోపలే మగ్గిపోయే మనిషి మనసును కట్టడి చేసే యంత్రం ఇంకా పుట్టలేదు. కానీ మనసు బయటకు వెళ్ళినప్పుడు మనిషి వెళ్తే తప్పేముంది? మీరు ఏ పుణ్యక్షేత్రాలు చూడలేదు కాబట్టి అన్నీ చూసిరండి అంటూ డ్రైవర్ని కార్నిచ్చి తీర్థయాత్రలకు పంపించింది అత్తగారిని దమయంతి. 8 నెలలొచ్చాయి దమయంతికి. తన అత్తగారు ఇల్లు ఉన్న పరిస్థితిని తను పుట్టింటికి రావడం కుదరదని, ఇక్కడ తనకు సేవ చేయడానికి పద్మ ఇంకా మంచి వాళ్ళున్నారని, ఇబ్బంది లేదని చెప్పి తను వచ్చి సేవ చేస్తానన్నా కూడా తన తల్లిని రావద్దని వారి గౌరవాన్ని తీయాల్సిన అవసరం తనకు లేదని చెప్పింది దమయంతి. తన తల్లితో అలా అన్ని పనులు కూడా పూర్తి చేసి కాన్పుకు ముందే సరిచేసింది. ఆ తర్వాత కొద్ది రోజులకు మగబిడ్డకు జన్మనిచ్చింది దమయంతి. అక్కడి నుండి ఆ ఇంటి బాధ్యతలు తనే స్వీకరించింది. ఆరోగ్యంగా ఉన్న దమయంతికి సులభంగా కాన్పు కావడంతో 15 రోజులకే మళ్ళీ అన్ని బాధ్యతలు తీసుకుంది. ఇంటి విషయాలు పద్మ, విమల చూసుకుంటూ ఉన్నారు. అత్తగారు తీర్థయాత్రలకు వెళ్ళి వచ్చాక చాలా మార్పు చెందింది. ఇప్పుడు మనవడిని కూడా ఎత్తుకొని చూసుకుంటూ ఉంది. రాజాగారు తాగుడు, జూదము తగ్గించారు. మంచి మంచి పుస్తకాలు ఆయనకు అందేలా చేసింది దమయంతి. బిడ్డకు సంవత్సరం వచ్చేసరికి రాజాగారు వ్యసనం పూర్తిగా మానేశారు. ఇప్పుడిప్పుడే ఫ్యాక్టరీలు అలా వెళ్ళి చూస్తూ వస్తున్నారు. భార్య తీర్చిదిద్దిన విషయాలు ఎంతో గొప్పగా అనిపించాయి. పనిచేసే వారందరికీ భోజన వసతులు, అన్ని వసతులు కూడా ఫ్యాక్టరీ దగ్గర కల్పించేసరికి పని సమయం పెరిగి ఆదాయాలు ఇంకా పెరిగాయి. దమయంతి కార్మికుల కోసం చేస్తున్న ఖర్చులు వచ్చిన లాభాలలో లెక్కే లేకుండా పోయింది. రాజాగారి విషయంలో ఆశ్చర్యం కలిగింది దమయంతికి. ఎందుకు అన్ని విషయాల్లో బావుంది, తన దగ్గరకైనా రావడం లేదు అనుకుంది. ఒకరోజు ఆ విషయాన్ని ప్రశ్నించింది. అప్పటి వరకు నన్ను ఎంతో ప్రేమగా చూసిన మీరు ఎందుకిలా మారిపోయారు? నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత మీరు నాతో మాట్లాడనే లేదు. ఈ ప్రపంచంలో భర్త ప్రేమ కన్నా భార్యకు మరి ఏది ముఖ్యం కాదు అని బాధపడుతూ అడుగుతున్న భార్య వైపు చూసి రాజాగారు మౌనంగా ఉండిపోయారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.